మన జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఎవరి గురించి ఎక్కువగా తెలుసుకోకండి. మీ గురించి ఎవరికి పూర్తిగా చెప్పకండి. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం మరొక వ్యక్తికి లేదు. ఎదుటి వారిని నిందించే ముందు నీ వ్యక్తిత్వం గురించి ఆలోచించండి. కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విడిపోవాలి అనుకునేవారు బాధ పెట్టడానికే ప్రయత్నిస్తారు. అన్నిటినీ అధిక సర్దుకొని పోవడం కూడా ఒక చెడు అలవాటే. ఉన్న దాంతో సర్దుకుపోవడం అతిగా అలవాటైతే ఉన్న స్థానంలో ఉండిపోతావు. మన నువ్వు కోరికలు లేని జీవితాన్ని కోరుకుంటే చింత లేని జీవితం నీ సొంతమవుతుంది. ఒకటి గుర్తుంచుకోండి, మీరు పట్టుకున్న దాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకండి. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకండి. అది ఆశయమైన బంధమైనా సరే. మీకు విలువనిచ్చేవారితో వినయంగా మాట్లాడండి. మిమ్మల్ని విమర్శించే వారితో మీరేమీ మాట్లాడకండి. మీ విజయమే సమాధానం చెప్తుంది. జీవితంలో ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కాలం నిన్ను వెనక్కి లాగుతుంది అని భయపడకు. వెనక్కి లాగబడిన బాణమే వేగంగా ముందుకు వెళ్ళగలదు. నమ్మకాన్ని కోల్పోకు. గడియారాన్ని చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరి కోసం మారదు కాబట్టి. నీ జీవితమే నీకు గురువు. ఎందుకంటే అది నీకు నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది కాబట్టి. పని చేసేవాడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తాడు. ఏ పని కూడా చేయనివాడు పొరపాట్లు వెతకడమే పనిగా పెట్టుకుంటాడు. అవునా? అందమైన శరీరం ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండలేరు. కానీ అందమైన మనసు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండగలుగుతారు. ఆ గొప్పతనం దేవుడిది కాదు, మనసుని అందంగా మలుచుకున్న మనిషిది. ఎన్నిసార్లు ఓడినా పర్వాలేదు కానీ ప్రయత్నించడం మాత్రం ఆపకండి. ఆపితే విజయాన్ని అందుకునే గొప్ప అవకాశాన్ని కోల్పోతారు. చిన్న చిన్న మాటల వల్ల మనస్పర్ధలు వస్తే ఆ మాటలు వదిలేయాలి కానీ ఆ వ్యక్తిని మాత్రం వదులుకోకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన చేసిన పొరపాటుకు చింతించే బదులు మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడడం ఉత్తమం. ఒక అబద్ధం వల్ల మరిన్ని అబద్ధాలు మాట్లాడాల్సి వస్తుంది. అవునా? విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. లేదంటే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పటికీ ప్రమాదమే. కొన్ని ప్రశ్నలకు మౌనమే సరి అయిన సమాధానం. మరికొన్ని ప్రశ్నలకు చిరునవ్వే సరి అయిన స్పందన. నమ్మకం ఉన్నవాడు ఓటమి ఎదురైన ప్రతిసారి కూడా గెలవడానికే ప్రయత్నిస్తాడు. నమ్మకం లేనివాడు ఒక్క ఓటమికే తన ప్రయత్నాలన్నీ ఆపేస్తాడు. చదువుకున్న ప్రతివారు సంస్కారులు కాదు.
చదువు లేని ప్రతివారు కూడా సంస్కారం లేనివారు కూడా కాదు. పేద ధనిక తేడా లేకుండా గౌరవించగలిగిన వారే మంచి సంస్కారవంతులు. నిజంగా నిన్ను ఇష్టపడేవారు నీ నుంచి ఏమీ ఆశించరు. నువ్వు మాట్లాడితే చాలు అనుకుంటారు, అవునా? నీ తప్పు లేనంత వరకు నిన్ను వదిలి వెళ్ళే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకు. నీతో కలిసి ఉండే అర్హత వాళ్ళకి లేదు అని భావించు. అవసరం లేని కోపం, అర్థం లేని ఆవేశం ఈరోజు బాగానే ఉంటాయి, కానీ రేపు అది నిన్ను ఒంటరిని చేస్తాయి. పొగిడే ప్రతి ఒక్కరూ మిత్రులు కారు, విమర్శించే వారందరూ శత్రువులు కూడా కారు. పొగడుతల వెనుక అసూయ, ద్వేషం కూడా ఉండవచ్చు. విమర్శల వెనుక ప్రేమ, ఆప్యాయతలు కూడా ఉండవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక్క నిజం కొద్ది కాలం బాధించవచ్చు, కానీ ఒక్క అబద్ధం జీవితాంతం వేధిస్తూనే ఉంటుంది. మన ప్రతిసారి పడుతున్నామని ఈసారి మనం నిలబడడం మానేస్తామా? జీవితం కూడా అంతే. ఎన్నిసారి పడినా మళ్ళీ తిరిగి మన లేవాలి. పడినా లేచే గెరటంలా. గుర్తుపెట్టుకో, జీవితంలో ఎప్పుడు కూడా నటించవద్దు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చెయ్యకు. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది మనం. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడిగానే ఉండిపోతాడు. నిన్ను అడగకుండా చెప్పడం అవివేకం. అడిగితే తెలిసి కూడా చెప్పకపోవడం అహంకారం. అడవిలో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ సింహం గడ్డి మేయదు. మనిషి ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో ఆ క్షణమే మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఈ పని చేస్తున్నాను, దీనివల్ల ఫలితం ఏమిటి, ఇందులో విజయం సాధించగలనా? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని మొదలు పెట్టవద్దు. అందరూ విశ్వాసంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీరందరూ నాతో పాటు ప్రేమంగా ధ్యానించండి. రాధాకృష్ణ. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి.